హాయ్ ఫ్రెండ్స్, మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మన వంటిల్లో మన రెసిపీ తాటి బూరెలండి. తాటికాయతో మనం అనేకమైన రెసిపీలు అయితే చేస్తాం. తాటికాయ బూరెలని, తాటికాయ రొట్టె, తాటికాయ గారెలని, ఇలా అనేకమైనవి చేస్తాం కదా. అందులో నేను బూరెలు చేసి మీకోసం అయితే ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. అందరూ తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. అసలు ఆ లోపల సాఫ్ట్గా, పైన క్రిస్పీగా, ఎంతో టేస్టీగా ఉండే ఈ తాటి బూరెల్ని ఈ వీడియోలో చూద్దాం రండి. అయితే ముందుగా నేను ఒక తాటికాయ తీసుకున్నాను. దీనిపైన ఉన్న ఈ ముచ్చుకను తీసేసుకోవాలి. ఈ తాటికాయ నాకు పొలంలో దొరికిందండి, కొన్నదైతే కాదు. అయితే ఇప్పుడు దీన్ని ఇలా తీయాలి. ఇందులో 3 గింజలు అయితే ఉన్నాయి. ఈ 3 గింజల్ని ఈ విధంగా తీసుకోవాలి. దీనిపైన ఉన్న తోలును తీసేసుకోవాలి. చూడండి, తోలు రిమూవ్ చేసినాక ఇలా మొత్తం దగ్గరగా తీసుకోవాలి. దీనిపైన మనం ఇలా కోరుకునేది ఒక పళ్ళెంలో పెట్టుకొని, మీరు ఏ విధమైన కోరుకునేది ఉన్నా మీ ఇంట్లో దాన్ని బట్టి కోరుకోండి. చూడండి, ఈ విధంగా మొత్తం కోరుకుంటే మనకి ఇంత తాటికాయ గుజ్జు అయితే వచ్చింది. ఇప్పుడు దీన్ని ఒక కప్పులో వేసుకుందాం. ఇది మీకు నేను ఈ గిన్నెతో కొలత చూపిస్తున్నానండి. చూడండి, తాటికాయ గుజ్జు అయితే మనకు ఒక గిన్నె అయింది. ఈ గుజ్జుని ఇలా తిన్నా సరే చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. చూసారా, ఇప్పుడు దీన్ని మనం ఒక గిన్నెలో వేసుకుందాం. మనం మొత్తం మెజర్మెంట్స్ అన్నీ కలుపుకోవడానికి ఒక గిన్నె తీసుకొని ఇది బియ్యము పిండిని నేను అప్పటికప్పుడు మిక్సీలో కొంచెం బరకగా వేసుకున్నాను. మరీ పిండిగా కాకుండా మరీ రవ్వగా కాకుండా అప్పటికప్పుడు ఇలా వేసుకోవాలి. ఇలా అయితే బాగుంటుందన్నమాట. 2 కప్పులు బియ్యం రవ్వ వేసుకున్నాను. 1 కప్పు తాటికాయ గుజ్జు కాబట్టి 2 కప్పులు పడుతుంది. ఇప్పుడు తాటికాయ గుజ్జు వేసుకున్నాక 1 కప్పు కొబ్బరి అండి. కొబ్బరి మాత్రం తప్పకుండా వేసుకోండి. తాటికాయ బూరెలు కొబ్బరి వేయటం వల్ల చాలా రుచిగా ఉంటాయి. అలాగే బెల్లం ఒక అరకప్పు, అంటే నా తాటికాయ కొంచెం తీయగా అనిపించింది, అందుకే నేను అరకప్పు వేసాను. మనం స్వీట్ని చూసుకొనైనా మనం ఇంకా కావాలనుకుంటే వేసుకోవచ్చు. మనం వేసుకున్నవన్నీ ఇలా కలుపుకోవాలి. బియ్యం రవ్వ, అదే బియ్యం పిండి మరీ రవ్వగా కాకుండా మరీ పిండిగా కాకుండా అయితే వేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇందులో యాలకులు 4 వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ముద్దలాగా కలుపుకోవాలి.
చూడండి, ఇలా ముద్దలాగా కలుపుకొని దీన్ని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. మొత్తం మనం వేసుకున్నవన్నీ ఈ విధంగా కలిపేసేసుకొని అరగంట సేపు నానబెట్టుకొని పక్కన పెట్టుకొని, ఇప్పుడు అరగంట తర్వాత మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి దీన్ని ఇలా చేత్తో కలపండి. మనం బెల్లం వేసాం కదా, అది ఇలా కలిపితే మొత్తం కలుస్తుంది అన్నమాట. పిండి కూడా చాలా బాగుంటుంది. ఇలా కలిపేసుకొని చెయ్యి ఒకసారి క్లీన్గా కడుక్కొని ఇలా తడి చేత్తో వీటిని ఇలా రౌండ్గా బాల్స్ లాగా చేసుకోవాలి. కొద్ది కొద్దిగా మనకి సైజ్ అంటూ ఏం లేదండి, మనకి ఏ సైజు నచ్చితే ఆ సైజు ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడు వేడివేడిగా కాగుతున్న నూనెలో వీటిని వేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి మనం ఇలా వేసుకోవాలి. అలా మనకి కళాయిలో ఉన్న ఆయిల్కి సరిపడా వేసుకోవాలి. వీటిని వెంటనే గరిటె పెట్టి కలపకుండా ఇలా కాలిన వైపు మాత్రమే కొంచెం స్లోగా అలా టచ్ చేయండి. ఇలా స్లోగా కలుపుకుంటూ ఉండాలి. రెండో వైపు కూడా వీటిని వేసుకోవాలి. రెండు వైపులా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి, ఎందుకంటే ఈ బూరెలు కొంచెం మందంగా ఉంటాయి కాబట్టి లోపల ఉడుకుతూ ఉంటుంది. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. చూడండి, ఈ విధంగా మనకి మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని తీసేసుకొని ఒక ప్లేట్లో అయితే వేసుకోవాలి. ఇట్లా ప్లేట్లో వేసుకుంటే చల్లారిపోతాయి. వీటిని వేడివేడిగా తినే కంటే చల్లారిన తర్వాత ఇంకా నెక్స్ట్ డే తింటే ఇంకా రుచిగా ఉంటాయి. అలాగే 2-3 రోజులు కూడా ఇవి మనకి స్టోర్ అవుతాయి. ఇప్పుడు అదే కళాయిలో మళ్ళీ మనకున్న పిండిని మొత్తం ఇలా ఇలా వేసేసుకోవటమే. చూసారా తాటి బూరెలు ఎంత బాగా వచ్చాయో.
మీకు కూడా నచ్చాయా? నచ్చితే తప్పకుండా ఒక తాటికాయ తీసుకొని ఇలా ట్రై చేయండి. చాలా రుచిగా ఉంటాయి, తినటానికి బాగుంటాయి, మనకి కూడా హెల్దీ అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం చేసుకున్న ఈ రెసిపీ మీకు నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.